City India News Telugu.
గడపకు తీసుకుపోవాలి. ఎందుకంటున్నా ఈ మాట అంటే, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా జరగని ఎన్నో కార్యక్రమాలు వారి ఆశీర్వాదంతో, వారి చొరవతోటి ఈ 18 నెలల్లో మనం చేసుకోగలిగినామంటే ఆ ఘనత రేవంత్ రెడ్డి గారిదే. మన మీద ప్రత్యేకమైన ప్రేమ, వాత్సల్యం. నేను పుట్టిన భూమి మా పాలమూరు జిల్లా, నాకు అత్యంత అనుబంధం, ఆత్మీయత గల నగరం మహబూబ్ నగరం. దీనిని ఉన్నతంగా తీర్చిదిద్దాలని వారు కూడా మనం అనుకుంటున్నట్టే గట్టి కోరికతోటి ఉన్నారు కాబట్టి ఇవన్నీ సాధ్యమైనాయి. ఒక ట్రిపుల్ ఐటీని సాధించడం అంటే మామూలు మాటలు కాదు. ఎన్నో కాంపిటీషన్కి వచ్చినాయి, ఎన్నో నగరాలు కూడా మాకు కావాలి ట్రిపుల్ IT అన్నా కూడా మన కోరికను మన్నించి సరస్వతి పుత్రుల నిలయమైన పాలమూరు జిల్లాకు ఒక శాశ్వతమైన కానుకను ఇవ్వాలి అన్న కోరికతోటి వారు మనకు ట్రిపుల్ ఐటీని మంజూరు చేసింది. అంతకంటే ముందు మనకు ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకొక ఇంజనీరింగ్ కాలేజ్ను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అది కూడా సఫలీకృతం అవుతుంది. అంతేకాదు, ఈరోజు మీరు చెప్పాల్సిన అంశం, మనము డిసెంబర్ 3న మనకు రిజల్ట్ వచ్చి డిసెంబర్ 7వ తారీఖున మనం ప్రమాణ స్వీకారం చేసుకుంటే జనవరి 24లో మనకు అమృత్ స్కీమ్ కింద 269 కోట్ల రూపాయలు మన మహబూబ్ నగర్ శాంక్షన్ అయింది. ఇది కేవలం మన కృషి, మన కాంగ్రెస్ పార్టీ కేంద్రంకు లెటర్లు పంపి ముఖ్యమంత్రి గారు మాట్లాడి అక్కడ కేంద్రంలోని పెద్దలను ఒప్పించి మూతపడ్డ ఫైల్ను మళ్ళీ తీసుకొస్తే మనకు 269 కోట్ల నిధులు మంజూరై పనులు జరుగుతూ ఉన్నాయి. అలాగే దాదాపుగా 200 కోట్ల రూపాయలతోటి మహబూబ్ నగర్ పట్టణంలో వాడ వాడన, గల్లీ గల్లీలో, కాలనీ కాలనీలో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ 220 కోట్లతోటి ఇప్పుడు టెండరింగ్ ప్రాసెస్ జరుగుతూ ఉంది. దేనికి? 2047 వరకు మనకు వాటర్ సప్లై ప్రాబ్లం ఉండొద్దు, స్వాతంత్రం వచ్చిన 100 సంవత్సరాల విజన్ డాక్యుమెంట్ను తయారు చేసుకొని దాని ప్రకారంగా 220 కోట్లు మంజూరు చేయించుకున్నాం. దానికి టెండరింగ్ ప్రాసెస్ కూడా మొదలైంది. ఇంకా కేంద్ర ప్రభుత్వం సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి చొరవతోటి ఇంకొక 900 కోట్ల రూపాయలతోటి ప్రపోజల్స్ కూడా పెడతా ఉన్నాం. అభివృద్ధి ఆగదు. మొత్తం తెలంగాణలోనే అత్యధికంగా నిధులు తీసుకొని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకునే సువర్ణ అవకాశం మనకు రేవంత్ రెడ్డి గారి రూపంలో ఇప్పుడు వచ్చింది. కాబట్టి ప్రతి పాలమూరు బిడ్డ ఈరోజు వారికి వెన్నుదన్నుగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఈరోజు వచ్చిన నాయకులందరూ కూడా బీసీ బిడ్డలు. ఈరోజు రాష్ట్రంలో ఒక పెద్ద చర్చ.
ఈరోజు శ్రవణ మాసంలో నేను, నాతోటి మిత్రులు కానీ, స్వచ్ఛంద కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా యెన్నం శ్రీనివాసరెడ్డి గారి అభివృద్ధిని చూసి ఖచ్చితంగా మనం కూడా పార్టీలో భాగమై అభివృద్ధిలో మనం కూడా భాగం కావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో నిన్న మొన్న మా పార్టీ కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు అందరం కూడా చర్చించి పార్టీలోకి వెళ్ళి మనం కూడా అభివృద్ధిలో భాగం కావాలనే ఒక ఆలోచనతోటి ఈరోజు శ్రావణ శుక్రవారం జాయిన్ అయినాం. గతంలో ఉన్న పనితీరుకు ఇప్పటి పనితీరుకు ఉన్న వ్యవస్థలన్నీ కూడా ఏ విధంగా పనిచేస్తున్నాయో చూసి, ముఖ్యంగా విద్యా వ్యవస్థ మీద యెన్నం శ్రీనివాసరెడ్డి గారి పట్టు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి బీసీలకు 42% ఖచ్చితంగా తీసుకురావాలి, చట్టం తీసుకురావాలనే ఒక ముఖ్య ఉద్దేశం, దాని కొరకు ఆయన పోరాడుతున్న తీరు చూసి ఈరోజు బీసీలందరం కూడా కాంగ్రెస్ వైపు ఉంటేనే, రేవంత్ రెడ్డికి సహకరిస్తేనే మనకు బీసీ బిల్లు శాంక్షన్ అవుతుంది కాబట్టి ఆయనకు సహకరించాలనే ముఖ్య ఉద్దేశంతో మా బీఆర్ఎస్ కార్యకర్తలందరూ కూడా ఏకచిత్రాధిపతిగా నిర్ణయం తీసుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాం.
రాజు అప్పనపల్లి 3వ వార్డు మాది. గతంలో నేను 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేశాను, కార్యకర్తగా పనిచేశాను. ముఖ్యమైన రోల్ ప్రాధిపత్యం వహించాను అప్పనపల్లికి వెళ్ళి. అప్పనపల్లిలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాము. ఒక 1,80,000 రూపాయలు పెట్టి వాటర్ ప్లాంట్ కూడా డొనేట్ చేశాము. కాకపోతే మా గ్రామంలో గ్రామ స్థాయిలో అభివృద్ధి జరగలేదు కాబట్టి ముఖ్యమంత్రి జిల్లా అలాగే యెన్నం శ్రీనివాసరెడ్డి చేస్తున్న డెవలప్మెంట్స్, విద్యానిధి కానీ ఎన్నో పథకాలు కొత్త ముందుకు తీసుకొచ్చి అహర్నిశలు కష్టపడి వార్డులలో అభివృద్ధి చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది చూసి గతంలో కూడా నేను యెన్నం శ్రీనివాసరెడ్డి దగ్గర పనిచేసిన 2014లో ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు మేము అక్కనే సపోర్ట్ చేసినాము. ఇప్పుడు కూడా మా రాజకీయ గురువు ఎన్నంతోనికి రావడం కూడా ఆనందం ఉంది. మా వార్డులు డెవలప్మెంట్ కోసము ఈ కాంగ్రెస్ పార్టీ తరపుకెళ్ళి అహర్నిశలు కష్టపడి ప్రజలలో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోతామని, అలాగే భవిష్యత్తులో కూడా అప్పనపల్లి 60 కార్పొరేట్ వార్డులలో మొట్టమొదటి స్థానంలోకి మేము తెచ్చుకునే పూర్తి నమ్మకం మాకు కలిగింది. ఈ పార్టీలో మాకు స్వేచ్ఛ ఉంది, స్వతంత్రం ఉంది. పని అందరం కలిసి మా కార్యకర్తలు అలాగే మా ఊరు నాయకులు, కాంగ్రెస్ నాయకులు అందరం కలిసి కూడా ఈరోజు ముందరకు వచ్చి ఇక్కడ జైనింగ్ అవ్వడం జరిగింది. ఈరోజు శుభదినంగా భావిస్తున్నాము. అప్పనపల్లి యొక్క డెవలప్మెంట్లో మేమందరం ముందుండి గ్రామాన్ని ఒక హై రేంజ్కి తీసుకుపోవాలనే ఉద్దేశంతో కలవడం జరిగింది. ఖచ్చితంగా చేస్తామని మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులకు ధన్యవాదాలు.